ఏపీలో కూటమి ప్రభుత్వంలో భారీగా మద్య కుంభకోణం జరుగుతుందా? ఊరూరా బెల్ట్ షాపులతో కోట్లు గడిస్తున్నారా? అధికారుల కనుసన్నల్లోనే బెల్ట్ షాపుల దందా సాగుతుందా? మనల్ని ఎవడ్రా ఆపేది అంటూ నేతలే వీటిని ప్రోత్సహిస్తున్నారా? అధికార పార్టీ నేతలకి, ఎమ్మెల్యేలకు, అధికారులకి నెల నెల మామూలు ఇస్తూ వ్యాపారాన్ని జోరుగా సాగిస్తున్నారా అంటే ఈ ప్రశ్నలకి నిజమే అనే సమాధానం వస్తుంది. గత ప్రభుత్వ హయాంలో liquor scame జరిగిందని కూటమి ప్రభుత్వం చెబుతుంది. అయితే అసలు ఇప్పుడు జరుగుతుంది ఏంటి అని వైసీపీతో పాటు పలువురు మేధావులు సూటిగా ప్రశ్నిస్తున్నారు. కొత్త మద్యం పాలసీను చాలా పారదర్శకంగా తీసుకొచ్చి అమలు చేస్తున్నాం. లైసెన్స్ పొందిన దుకాణదారులు నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎన్నో మాటలు చెప్పారు. అయితే వాస్తవంలో కూటమి ప్రభుత్వ పాలనలో మద్యం ఏరులై పారుతుంది. రోడ్లపైనే గ్లాసులు గలగలలాడుతున్నాయి. వందల సంఖ్యలో వెలిసిన బెల్ట్ షాపుల్లో మద్యం అమ్మకాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం అమ్మకాలను విపరీతంగా పెంచారు. దాదాపు అన్ని రకాల బ్రాండ్లు అందుబాటులోకి వచ్చాయి. ఇవన్నీ కూడా మద్యం దుకాణాల కంటే బెల్ట్ షాపుల ద్వారానే వ్యాపారం ఎక్కువగా జరుగుతుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం గ్రామాల్లో వీధి వీధికో బెల్ట్ షాపులు నిర్వహిస్తూ మద్యాన్ని ఏరులై పారిస్తున్నారు. మద్యం దుకాణాల నుంచి పెద్ద మొత్తంలో మద్యం తెచ్చి విడిగా విక్రయాలు యథేచ్ఛగా సాగిస్తున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఒక్కో గ్రామంలో పదుల సంఖ్యలో అనధికారికంగా తెరిచిన మద్యం బెల్ట్ షాపులు పట్టపగలే యథేచ్ఛగా విక్రయాలు సాగిస్తున్నాయి. తాము పార్టీ కోసం పనిచేశామని, మమ్మల్ని ఎవడ్రా ఆపేది అన్న రీతిలో అమ్మకాలు చేస్తున్నారని అంటున్నారు. లిక్కర్ షాపుల కంటే బెల్ట్ షాపుల్లోనే భారీగా విక్రయాలు జరుగుతున్నాయని వైసీపీ ఆరోపిస్తుంది. రాష్ట్రంలో సుమారు 75,000 మద్యం బెల్ట్ షాపులు ఉన్నాయని ఇటీవల కల్లుగీత కార్మిక సంఘం పేర్కొంది. దీనిని బట్టి ఏ స్థాయిలో బెల్ట్ షాపుల వ్యాపారం జరుగుతుందో స్పష్టమవుతుంది. గ్రామ గ్రామాన పుట్టగొడుగుల్లా వెలుస్తున్న షాపుల ద్వారా బాగానే సంపాదించుకుంటున్నారు. బడ్డీ కొట్ల ముసుగులో మందుబాటిల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. శివారు గ్రామాల్లో సిట్టింగ్ ఏర్పాట్లు కూడా జరుగుతున్నట్లు టాక్. అధికారుల దాడులు కూడా లేకపోవడంతో యథేచ్ఛగా గ్రామ గ్రామాన కనీసం 5 నుంచి 10 బెల్ట్ షాపులు నడుపుతూ జోరుగా మద్యం అమ్మకాలు సాగిస్తున్నారు. ఒక్కో షాప్ నుంచి 10,000 వరకు ఎక్సైజ్ శాఖకు మామూలు అందుతున్నట్లు తెలుస్తుంది. అలాగే ఎన్ఫోర్స్మెంట్ ఎక్సెట్రా ఎక్సెట్రా లాంటి లా అండ్ ఆర్డర్ పలు విభాగాలు మామూలు ఇస్తూ దందా సాగిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఒకప్పుడు బెల్ట్ షాపులపై ఎక్సైజ్ అధికారులు దాడులు చేసి కేసులు పెట్టేవారు. అయితే ఇప్పుడు బెల్ట్ షాపులు లేకుంటే సారా మహమ్మారి విజృంభిస్తుందంటూ ఎక్సైజ్ అధికారులే బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. బెల్ట్ షాపుల నిర్వహణ దగ్గర కొందరు అధికార పార్టీ నాయకులు సైతం మామూలును వసూలు చేస్తున్నారని అంటున్నారు. దీంతో నిర్వాహకులు వారి ఇష్టం వచ్చిన ధరకు అమ్మకాలు జరుపుతున్నారు. నెల నెలా మామూలు చెల్లించే బెల్ట్ షాపు నిర్వాహకులకు అధికారులే అభయమిస్తున్నట్లు తెలుస్తోంది. ఏపీలో మొత్తం 3,396 మద్యం దుకాణాలకు లాటరీల ద్వారా లైసెన్సులు ప్రభుత్వం ఇచ్చింది. అయితే ఇప్పుడు చాలా దుకాణాలకు సంబంధించి సిండికేట్లుగా ఏర్పడి వ్యాపారం చేస్తున్నారు. ఈ క్రమంలోనే మండలాల వారీగా సిండికేట్లుగా మారి బెల్ట్ షాపులు నిర్వహిస్తూ క్వార్టర్పై 30 నుంచి 50 వరకు అధిక ధర అమ్ముతూ కోట్లు గడిస్తున్నారని తెలుస్తుంది. బెల్ట్ షాపుల నిర్వహణకు వేలం పాటలు సైతం పాడుతున్నారంటే వాటి వలన ఏ స్థాయిలో వ్యాపారం జరుగుతుందో అర్థమవుతుంది. సాధారణంగా గత 5 ఏళ్లలో మద్యం వ్యాపారం 70,000 కోట్ల లాభం వచ్చినట్లు చెబుతున్నారు. మద్యం అమ్మకాలపై రీటైలర్లకు ఫ్లాట్ 20% లాభం వస్తుందని ఒక లెక్క. 20% వస్తే 70,000 కోట్లు లాభం వస్తే ఇప్పుడు బెల్ట్ షాపులో అదనంగా 30-40% రేటుకు అమ్ముతూ ఎంత సంపాదిస్తున్నారనేది అర్థమవుతుంది. బెల్ట్ షాపుల ద్వారానే వ్యాపారం సాగుతూ లైసెన్స్ మద్యం దుకాణాల్లో టోపీ పెడుతున్నారు. దీని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం తగ్గుతుంది. సగం బయటనే అమ్ముతున్నారంటే 30,000 కోట్లు అయినా ఆదాయం కోల్పోతున్నాయని అంటున్నారు. ఇదంతా ప్రభుత్వ ఖాతాలో చేరితే అభివృద్ధి సంక్షేమానికి ఉపయోగపడతాయి. ఓ పక్క అప్పులు తెస్తూ రాష్ట్రాన్ని పాలిస్తున్న పాలకులు ఇలా ఆదాయ మార్గాలని అనుచరుల కోసం వదిలేస్తూ మరింత అప్పుల పాలు చేయడమే కాక అభివృద్ధిని అటకెక్కిస్తున్నారని అంటున్నారు. ఇక కొన్ని జిల్లాల్లో నడుస్తున్న బెల్ట్ షాపుల వెనుక ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేల పరోక్ష మద్దతు ఉందన్న టాక్ నడుస్తుంది. రద్దీగా సాగే బెల్ట్ షాపుల నిర్వహణ కోసం నెలకు 50,000 వరకు వసూలు నడుస్తున్నాయని కూడా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. నియోజకవర్గంలో వందల సంఖ్యలో ఉన్న షాపుల ద్వారా కోట్లలో సంపాదిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఏపీ బ్రాండ్లే కాకుండా పొరుగు రాష్ట్రాలకు చెందిన కొన్ని బ్రాండ్లు సైతం ఇక్కడ విక్రయిస్తున్నారు. త్రాగునీరు అందుబాటులో లేని మారుమూల ప్రాంతాల్లో కూడా మద్యం ఏరులై పారుతుందని, బెల్ట్ షాపుల ద్వారా ఇళ్ల మధ్య బహిరంగంగానే పగలు రాత్రి అనే తేడా లేకుండా అమ్మకాలు జరుగుతున్నాయన్న అధికారులు కనీసం చూడను కూడా చూడడం లేదని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం విచ్చలవిడిగా మద్యాన్ని ఏరులై పారిస్తుండడంతో ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కొన్ని చోట్ల మద్యం దుకాణాల యజమానులు నాసిరకం మద్యం అమ్ముతూ సామాన్యుల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం ఆదాయమే పరమావధిగా భావిస్తూ ఎక్కడికక్కడ బెల్ట్ షాపులను ప్రోత్సహిస్తుందన్న ఆరోపణలు ఉన్నాయి. ఇలా విచ్చలవిడిగా బెల్ట్ షాపుల ద్వారా అసలైన మద్యం కుంభకోణం జరుగుతుంది అని వైసీపీ ఆరోపణలు చేస్తుంది. అవి ఆరోపణలు కాదు, నిజమే అని ప్రజలు సైతం అంటున్నారు.